కడప జిల్లాలో వీధి కుక్కలు ప్రజలను భయపెడుతున్నాయి. ఏ కాలనీ చూసినా, ఏ వీధి చూసినా కుక్కల గుంపులే కనిపిస్తున్నాయి. దారి వెంట వెళ్లే మోటార్ సైకిళ్లను, ఆటోలను, కార్లను వెంబడిస్తున్నాయి. చిన్న పెద్దలు వీధులు నడవాలంటేనే జంకుతున్నారు. కాలనీల్లో వీధుల్లో ఒంటరిగా వెళ్లాలంటే జనాలు హడలెత్తిపోతున్నారు. కడప జిల్లాలోని చాలా గ్రామాలు, నియోజకవర్గ కేంద్రాల్లో ఈ పరిస్థితి ఎక్కువగా కనిపిస్తుంది. జిల్లా వ్యాప్తంగా పలు నియోజకవర్గాల్లో, మండలాల్లో కుక్కల బెడదతో ప్రజలు అల్లాడిపోతున్నారు. బయటకు వెళ్లాలంటేనే వణికిపోతున్న పరిస్థితి అక్కడ నెలకొంది. పులివెందుల మిట్ట మల్లేశ్వరాలయం వద్ద ఇటీవల వాహనదారులను, పాఠశాలకు వెళ్లే పిల్లలపై కుక్కలు దాడి చేయడంతో ఇద్దరు తీవ్రంగా గాయపడ్డారు. ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, కమలాపురం, మైదుకూరు, బద్వేల్ పలు ప్రాంతాల్లో ఎక్కడ చూసినా గ్రామ సింహాలు స్వైర విహారం చేస్తున్నాయి. ఇక ఇళ్లలో మాంసాహార పదార్థాలు, హాస్పిటల్లో రక్తస్రావాలను తుడిచిన గుడ్డలు, కాటన్ డైపర్స్ సంబంధించిన కొన్ని వ్యర్థాలను ఎక్కడంటే ఎక్కడ వేయడంతో వాటికి రుచి మరిగిన కుక్కలు క్రూరంగా మారిపోతున్నాయని పలువురు అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు.
వెంట పడుతుంది. సైకిల్ అట్లా పోతుంటే ఎమ్మడించుకుంది ఒకరోజు. టర్నింగ్ కాడ జస్ట్ మిస్. కట్టలు ఎంట పడుతుంది అది. ఏమన్నా కింద కార్ కింద రెండు ఉన్నాయి,
ఇవేమన్నా అంకుల్ ఆ పక్క వీధి నుంచి
హ్మ్.
ఆ పక్క వీధి నుంచి వస్తాయి ఇవి.
వస్తుంది అది.
హ్మ్.
ఇవి గమ్మ ఉంటాయి, వచ్చి ఎంట పడుతున్నాయి వీళ్ళను. మేము హై అని తోలినానుకో మమ్మల్ని కచ్చడానికి వస్తున్నాయి అవి. ఇట్లా పోతుంటే గోవు అని లేసుకుంది ఉన్నట్టు ఉంది ఆడ టర్నింగ్ కాడ.
హ్మ్.
ఆడ పనుకొని కారు కింద ఆడ గోవు అని లేసి.
ఆ!
గతంలో కుక్కల సంతతిని నియంత్రించడానికి స్థానిక మున్సిపల్ అధికారులు, పంచాయతీ అధికారులు నియంత్రణ ఆపరేషన్లు చేపట్టేవారు. యాంటీ రాబిస్ వ్యాక్సిన్లు వేసేవారు. అయితే కొన్ని కుక్కలను పట్టుకుని గ్రామాలకు దూరంగా వదిలిపెట్టడం లేదా వాటిని చంపేయడం జరిగేది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే మూగజీవుల పరిరక్షణ కోసం చట్టాలు ఉండటం, వాటి కోసం కొన్ని సంస్థలు, వ్యక్తులు పనిచేయడంతో అది సాధ్యం కావడం లేదు.
కుక్కలకు కూడా అది ఫ్యామిలీ ప్లానింగ్ చేసేవాళ్ళు. అది చేయడమే లేదు ఎక్కడ. తర్వాత వీధి కుక్కలను మరి లైసెన్స్డ్ అంటే ఎవరైతే ఆ కుక్క యజమాని ఉంటాడో లైసెన్స్ తీసుకొని అది బెడలు వేసేవాళ్ళు. ఇప్పుడు అట్లా లేకుండా విపరీతమైన కుక్కలు ఎక్కడంటే అక్కడ రావడం జరుగుతూ ఉంది. తర్వాత ఇంకోటి కూడా ఏమైందంటే ఈ యొక్క మాంసానికి అవి ఈ అలవాటు పడినాయి. ఎట్లా అంటే ఎక్కడికంటే ఈ చికెన్ సెంటర్లు, తర్వాత ఫాస్ట్ ఫుడ్ కేంద్రాలు, తర్వాత ఇట్లా హోటల్స్, ఆ పాచిపోయిన పదార్థాలన్నీ వీధిలో వేసిన దానివల్ల.
గ్రామాల్లో, కాలనీల్లో వేల సంఖ్యలో గ్రామ సింహాలు రోడ్లపై తిరుగుతూ వచ్చే పోయే వారిని ఇబ్బంది పెడుతున్నాయి. దీనిపై ఎన్నిసార్లు సంబంధిత అధికారులకు మొరపెట్టుకున్నా అది ఆరణ్య రోధని అవుతుంది. కుక్కల సమస్యపై ఇసుమంతైనా స్పందించడం లేదు. అయితే దీనికి తోడు చాలా వరకు హాస్పిటల్లో రాబిస్ వ్యాక్సిన్ కొరత ఎక్కువగా ఉంది. కుక్క కాటుకు గురైన వారు మెడికల్ స్టోర్లలో ఇంజెక్షన్లు అధిక ధరలకు కొనుగోలు చేయాల్సి వస్తుంది. వీటిని నియంత్రించాలంటే బ్లూ క్రాస్ వంటి స్వచ్ఛంద సంస్థల ద్వారా వాటి ప్రాణాలను కాపాడుతూనే ఒక ప్రణాళికబద్ధంగా ప్రజలకు హాని లేకుండా చూడాల్సిన బాధ్యత ఎంతైనా ఉందన్న అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి.
మన కడప పట్టణము నగర స్థాయికి మరి ఎదిగే కార్పొరేషన్గా ఇది రూపాంతరం చెందిన మరి కనీస సదుపాయాల్లో భాగంగా ఆ కల్పనకు నోచుకోలేకపోయినా కానీ మరి ఈ రోజున ఈ కార్పొరేషన్ పరిధిలో ఉన్నటువంటి ఈ కుక్కల స్వైర విహారము, వాటి దాడి మరి చాలా బాధాకరమైనటువంటి వీటిని పెంచి పోషిస్తున్నట్లు కొన్ని జరుగుతూ ఉన్నాయి. వాటి ఉదాహరణ ఇప్పుడు చికెన్ సెంటర్స్ ఉన్నాయి. ఈ చికెన్ సెంటర్స్లోని వ్యర్థాలు ఆ స్క్రాప్ ఏరియాలో వేయాల్సింది పోయి అవి తీసుకొచ్చేసి ఆ పట్టణానికి కొద్ది దూరంలో ఏ సైడ్ కాల పక్కన వదిలేయటము, ఆ చుట్టుపక్కల స్లమ్ ఏరియాస్ ఉండటము, ఆ ప్రాంతాల్లో ఈ వ్యర్థాలను తినటం కోసము అవి అక్కడే గూడు కట్టుకుని సొంత నివాసాల్లాగా ఏర్పాటు.